ఇక నుంచి అక్రమ వడ్డీ వ్యాపారుల ఆటకట్టు. అక్రమ వడ్డీ వసూలు చేసే వ్యాపారులపై పోలీసులు సీరియస్ యాక్షన్ తీసుకుంటున్నారు. జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గం మెట్పల్లిలో అక్రమంగా అధిక వడ్డీలకు రుణాలు ఇచ్చే వడ్డీ వ్యాపారస్తుల ఇళ్లలో పోలీసులు సోదాలు నిర్వహించారు. ఈ సోదాలో పలువురి వడ్డీ వ్యాపారుల వద్ద పలు పత్రాలు, నగదులు స్వాధీనపరుచుకున్నట్లు సమాచారం.
తహసీల్దార్
బాజాబ్తా రసీదు నెంబర్ కోసం
ఉందా నేను అట్లా పెట్టుకోవడానికి పర్మిషన్ లేదు కదా. ఎక్స్పైరీ డేట్ అయిపోయింది కదా.
కలెక్టర్ గారు ఇచ్చారు పర్మిషన్, ఇంకా కలెక్టర్ గారు చెప్పేసారు.
ఎక్స్పైరీ డేట్ అయిపోయింది కదా.
ఎక్స్పైర్ అయితే ఇప్పుడు మీరు మేము సబ్మిట్ చేయకపోతే మాకు తప్పు, సబ్మిట్ చేసినాక వాళ్ళే ఇవ్వకపోతే వాళ్ళ తప్పు కదా సార్.
కాదు, అప్పటిదాకా పర్మిషన్ వచ్చేదాకా మీరు రన్ చేయొద్దు కదా. మీరు ఈ రోజు దాకా ఈ రోజు దాకా మీరు నడిపిస్తూనే ఉన్నారు, అవునా కదా?
చెప్పారు కదా వాళ్ళు. లేదు సార్, అట్లా ఇప్పుడు వాళ్ళ దగ్గరికి ఇప్పుడు కాపీ కావాలి, అది కావాలి, ఇది కావాలంటే మేము చేస్తాం సార్.
మీరే చెప్పండి, మీరే మీరే చెప్పండి.
మా మా పద్ధతిలో మేము ఇచ్చినాం కదా సార్, రెన్యువల్ కోసం ఇచ్చుకున్నాం. వాళ్ళు ఇవ్వడం లేట్ అయితే మేము ఏం చేయాలి అట్లా? మేము బ్యాంకులకు నిన్ననే వచ్చింది పది లక్షలు కావాలంటే మీరు చేసుకుంటే చేసుకోండి.
ఎలక్షన్ టైంలో అంత డబ్బులు పెట్టొద్దు కదా. ఇది పెట్టిందేనా ఇదా?
మరి మొగలు లేనప్పుడు ఇవన్నీ మీరు ఓపెన్ చేస్తారు సార్?
తీయమన్నారు, తీసిన. నాకేం తెలుసు.
అమ్మా, మీరే తీపిచ్చారు కదా.
మరి కలెక్టర్ దగ్గర పోదాం, మేము అన్ని లీగల్గా ఉండనప్పుడు ఏంది?
ఎవరి కోసం వచ్చింది లైసెన్స్? ఇప్పుడు కొత్త లైసెన్స్ కాపీ చూపించండి మాకు. మీరు చూపించండి సార్.
మీరు కలెక్టర్ ఆఫీసులో మేము సబ్మిట్ చేయకపోతే మమ్మల్ని మీరు ఎట్లా అట్లే చేయాలి. మేము సబ్మిట్ చేసాం, కలెక్టర్ ఆఫీసులో వాళ్ళు చేయకపోతే మేము ఏం చేయాలి?
అవునా?
వాళ్ళు ఏమన్నారు, మీరు బిజినెస్ చేసుకోవచ్చు అన్నారు, చేసుకోవచ్చు.
ఎప్పుడుంది?
ఇది ఇది అంతకుముందు సబ్మిట్ చేసింది వాళ్ళు. నాకేం తెలియదు సార్ దీని గురించి, మా అబ్బాయికి తెలుసు. ఇప్పుడు ఈ నోట్స్ గీట్స్ ఇవన్నీ అతనికి ఏం తెలుస్తుంది అక్కడ అడిగితే చెప్పండి.
ఉంటుంది కదా. ఇప్పుడు మీరు మీరు అంటున్నారు కదా, సబ్మిట్ చేసిన కాపీ ఉంటుంది కదా.
తెలియదు కదా, ఏడబెట్టాడు ఏం కదా అవన్నీ తెలియదు కదా.
ఇప్పుడు లాస్ట్ టైం అప్పుడు ఇది ఇది ఉంది కదా.
అట్లా అంటలేనండి. ఉన్నది ఉన్నది మీరు పలానా డాక్యుమెంట్ అంటున్నాయంటే కానీ మొదలవుతుంది దాన్ని.
మేము ఉన్నది చూపించాం కదా సార్. ఇప్పుడు మా తప్పు లేకుండా ఉన్నాయి చూపించిన అబ్బాయికి ఏదైనా ఉంటే అబ్బాయి గుర్తు, మరి అది అత్తనే తెలుస్తుంది కదా.
అది అది ఉన్నది అని అంటే మేము కూడా అందాం. చెప్పు, అడుగు, ఏమన్నా అడుగు. ఏమన్నా అడగరా?
హైదరాబాద్
మీకు కావాలంటే కలెక్టర్ ఆఫీస్ తెలుసు, మొన్ననే ఎస్పీ ఎస్పీ ఆఫీస్ నుంచి పోయిందని చెప్పి అన్నాడు అబ్బాయి.
లేదు లేదు, ఎస్పీ ఆఫీస్లో అడిగినా నేను. ఎస్పీ ఆఫీస్లో లేదన్నారు.
అడగండి, మేము
ఎస్పీ ఆఫీస్లో లేదన్నారు.
పోయింది పంపిణీ కావచ్చు మరి రికార్డు.
మొన్ననే కదా అన్నీ చేసింది మొత్తం.
ఇక్కడికి కూడా రికార్డు పోయింది కదా సార్, ఎంఆర్ఓ నుంచి రికార్డు
నీకు
ఇప్పుడు అయిపోయింది కదా.
పోయింది, స్టేషన్ నుంచి పోయింది, అక్కడి నుంచి పోయింది, పోతలు ఇస్తా అని చెప్పి అన్నారు వాళ్ళు.
తెలుసు కదా విలేకరి.
స్టేషన్ నుండి ఎప్పుడు పోయింది?
వాళ్ళ దగ్గర రికార్డు వాళ్ళ దగ్గర ఉంటుంది, నాకు తెలియదు కదా సార్. అబ్బాయి చెప్పాడు, నేను చెప్పింది.